బాలయ్య బాబు గారు ఆయన విన్యాసాలు ఒకటి అలా కాదు. ఆయన పోయి ప్రచారంలో భాగంగా తల్లిని, చెల్లిని, బాబాయిని అంటూ జగన్మోహన్ రెడ్డి మీద విస్తృతంగా మాట్లాడడమే కాకుండా, విమర్శలు గుప్పించడమే కాకుండా ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోయింది. బొంగు బోసాండం, తొక్క తోటకూర, అప్పట్లో నాన్నగారు అంటూ హడావుడి మామూలుగా ఉండదు. ఇది జస్ట్ ఒక మచ్చు తునక పైకి కనిపిస్తుంది. ఒక ఓపెన్ డయాస్ మీదే ఇలా ఉందంటే లోపల మొన్న ఈ మధ్య మీరు ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు కదా. ఇది లోపల సీనరీ ఎలా ఉంటుంది, ఆఫ్ the screen ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. మొన్న ఈ మధ్య తమిళనాడులో ఇద్దరు ముగ్గురు ఇట్లాగే ఆర్టిస్టులు మాకు ఆయన నుంచి బ్యాడ్ మెసేజ్లు వచ్చేవని, చాలా దారుణంగా ఆయన ట్రీట్మెంట్ చేసేవాడని, అదని ఇదని చాలా మాటలు వినిపించాయి. వాళ్ళందరూ ఎవరూ కోరకుండానే ఓపెన్ డయాస్ల మీద ఇట్లాగా చెప్పిన మా పరిస్థితులు ఉన్నాయి. రాధికా ఆమ్టే లాంటి వాళ్ళు కూడా, బాలీవుడ్ నటీమణులు కూడా ఈ విధమైన కామెంట్లు చేసిన పరిస్థితులు ఉన్నాయి. balakrishna అనేవాడు అసలు మామూలు మనిషిగా ఎప్పుడూ ఉండడు, మందు కొట్టి తిరుగుతూ ఉంటాడు. ఆయనకి బ్యాగులో వీళ్ళ చిన్నల్లుడు చెప్పడం, విశాఖ ఎంపీగా టీడీపీ నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీభరత్ చెప్పడం ఏంటంటే, ఈయనట మ్యాన్షన్ హౌస్ ఫుల్ ఒకటి, ఆ తర్వాత వేడి నీళ్ళ బాటిల్ ఒకటి పెట్టుకొని తిరుగుతాడంట. చాలా అదేదో చెప్పాడు, ఒక విశేషణాన్ని కూడా జోడించాడు. చాలా వినయపూర్వకంగా ఉంటాడు ఆయన అన్న కోణంలో తెలుగులో అర్థం అది. ఈయన ఆ విధమైన ఒక సంస్కారవంతుడు. నేను మొన్న ఈ మధ్య బసవతారకం హాస్పిటల్ నుంచి ఆయన ఇటు బయటికి పోతుంటే కారులో, నేను బండి బండి మీద ఉన్నా, ఆయన కారులో వెళ్తున్నాడు balakrishna. సిగరెట్ ఇటు పెట్టుకొని ఇటు తాగుతూ ఇటు దేవుడికి దండం పెట్టిపోతున్నాడు. సరే, ఇంకా ఆయన దేవుడు అంత మాత్రం వరం ఇచ్చేసాడు. ఇప్పుడు చూడండి దీనిలో ఇదే anjali అనేది ఎంత తుళ్ళుతూ నవ్వుతూ ఇద్దరు కూతుళ్ళ తండ్రి. ఇదే anjali అనేది ఇద్దరు కూతుళ్ళు, ఆ కూతుళ్ళలో ఒక కూతుర్ని ఈ విధంగా కనీసం అల్లుడు కానీ టచ్ చేస్తే ఒప్పుకుంటాడు ఆయన. ఎవరో కన్న బిడ్డ. సరే, anjali కూడా మామూలుది కాదు, వాళ్ళ పిన్నమ్మ మీద బీభత్సమైన పోరాటం చేసి ఆ రోజుల్లో చాలా వైరల్ అయ్యి వార్తలకు ఎక్కింది. ఆ అమ్మాయి చూడు ఎంత హాయిగా నవ్వుతుంది. ఎందుకంటే balakrishna అంటే హీరో, హీరో అంటే balakrishna, దానికి తోడు ఏంటంటే నందమూరి వంశం, అలాంటి వాళ్ళ చేత కొట్టించుకున్నా కానీ వాళ్ళకి చాలా సమ్మగా ఉంటుంది.
ఇదంతా ఒక టైప్ ఆఫ్ అహంకారం. మాకు ఏం చేసినా సరే, ఇప్పుడు ఎల్లో మీడియా ఉంది, ఏ చిన్న పదము జగన్మోహన్ రెడ్డి తుళ్ళినా, ఏ చిన్న పదము జగన్మోహన్ రెడ్డి నుంచి మాట వచ్చినా, ఆయన అక్క చెల్లెమ్మలని ప్రేమగా పిలిచినా కానీ దాన్ని కూడా ఏదో ఒక రకంగా వంకబెట్టి టింకర బయటికి తీయడానికి ప్రయత్నం చేసే ఎల్లో మీడియా ఇవన్నీ ఎందుకు ప్లే చేయదు? సరే, ఆంధ్రజ్యోతి ఉంది. ఆంధ్రజ్యోతికి balakrishna అసలు పడదంటారు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఆదేశాల మేరకే ఈయన ఫోటోని ఎక్కడ మహానాడు వాటిలో వీటిలో ఉండదని అంటారు. సరే, ఈసారి మహానాడు జరగలా, మూడు రోజులు జరిగేది జరగలా. కారణం ఏంటంటే ఎలక్షన్ రిజల్ట్స్ ఉన్నాయి, తాడోపేడో తేల్చుకున్నాకే దాని గురించి ఏదైనా మాట్లాడతారేమో లేదో మనకు తెలీదు. వాళ్ళు కూడా దీని గురించి ఇది చేయరు, టచ్ చేయరు balakrishna. అసలు అంతెందుకు మీకు ఈ వర్గము సంబంధించినంత నీతే ఇదంతా, ఇది శృంగారం అనుకోవాలి. ఇది ఇప్పుడు balakrishna అనేవాడు అటు తోయడం అనేది సరదా, అంతేగాని ఆయన అహంకారం చూపించినట్టు కాదు. ఆయన హీరో ఎంతైనా నందమూరి వంశాంకురం, అలాంటి వాడు ఏం చేసినా కానీ వాళ్ళకి అది ముద్దు ముచ్చట కిందకు వస్తుంది. రేపు ఆయన లాగబెట్టి కొట్టినా కానీ అంతే. కారణం ఏంటంటే ఈయన ఇరవై నాలుగు గంటలు ఆన్లో ఉంటాడు, తాను ఏం చేస్తున్నాడో తనకు తెలియదు. ఇదే ఇతను గతంలో ఏమన్నాడండి, అమ్మాయి కనిపిస్తే కడుపైన చేయాలి, అదేదో చేయాలి అనేదో రాంగ్ కామెంట్ ఒకటి చేశాడు. ఇట్లాంటి కల్చర్లోంచి వచ్చి వీళ్ళు సరే, అసలు మీరు ఇది పై ఇది పైకి కనిపించింది, లోపలికి కనిపించని భయానక దృశ్యాలు చాలా ఉంటాయి. అసలు balakrishna మీద ఉన్న ఒక పెద్ద కంప్లైంట్ ఏంటంటే ఒక పెద్ద కంప్లైంట్ ఏంటంటే ఆయనతో సినిమా ముందు తర్వాత షేప్ అవుట్ అయిపోద్దట హీరోయిన్ బాడీ. అంత భయంకరమైన ఇది వినిపిస్తుంది దీని మీద కామెంట్. అదేమంటే కెమిస్ట్రీ అంటారు, అదేమంటే సినిమాలో అదొక సైన్స్ అంటారు. హీరో హీరోయిన్లు ఆ విధంగా కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండడమే కెమిస్ట్రీ, రసాయన శాస్త్రం, దానిలో వేరే లెక్కలు ఉంటాయి, అలా చేసినప్పుడే అక్కడ పండుద్ది, ఇవన్నీ చాలా చెప్తారు. అరవై డెబ్బై ఏళ్ళు వయసు పెట్టుకొని ముప్పై ఏళ్ళ ఉంటుంది అనుకుంటా అమ్మాయికి. వాళ్ళని ఆ విధంగా కూతురు వయసు ఉన్న వాళ్ళు మీద ఆ విధంగా పడుతుంటే తోస్తుంటే ఆ కూతుళ్ళన్నా చెప్తారా చెప్పరా, లేకపోతే ఆ బ్రాహ్మణేమో చిలక పలకలు బతుకుతూ ఉంటుంది, కంప్యూటరు ఈ దేశానికి మా మామగారు తెచ్చారు అని. ఇట్లా ఆడవాళ్ళని వేధించడం అనేది మీ నాన్నగారు తెచ్చారేమో ఒకసారి చూసి చేసుకో అమ్మా, అది చూడు అసలు ఆ కథ ఏంది, ఆయన వ్యవహారం ఏంది, మాకేం అర్థం కావట్లా. ఆయన ఇది కొన్ని రోజులు పోతే ఇంకేం చేస్తాడో ఏందో అర్థం కావట్లా.
డయాస్ మీద ఇంకేమైనా చేస్తాడు ఓపెన్ డయాస్ మీద. ఆయన మెంటల్ కండిషన్ ఆల్రెడీ సర్టిఫికేట్ ఉన్నాడు, మళ్ళీ మెంటల్ సర్టిఫికేట్ ఉన్నాడు. దీంతో ఏం చేసినా చెల్లుద్ది అనుకుంటాడో మరి ఏందో అస్సలు అర్థం కావట్లా. ఆయన ఏందో ఆయన ఇదేందో. సరే స్క్రీన్ మీద అవసరార్థం చేసే విధానం వేరు, ఇట్లా తెర బయట కూడా బాగా ఫోటుగా తాగేసి వచ్చి ఈ విధంగా విచ్చలవిడిగా జనాన్ని తినాకేసి ఈ దీన్నంతా రుద్దడం, అభిమానుల సంగతి సరే సరే, ఇంకా లాగిపెట్టి లాగిపెట్టి కొడుతుండే. కేఎస్ రవికుమార్ అయితే బిత్తరపోయి మీరు ఆ విధంగా అభిమానులు కొడుతుంటే మా అసిస్టెంట్ డైరెక్టర్ మీకు వచ్చి సీన్ చెప్పాలంటే భయపడి వస్తున్నారండి అన్నాడు. ఆ balakrishnaకే ఇరుక ఆయన మ్యాన్షన్ హౌస్.